అందరికీ నమస్తే అండి. ఈరోజు రైతు చేస్తున్నటువంటి వ్యవసాయ కార్యక్రమాలకి ఆయన కష్టపడుతున్న దానికి ఎంత ఆదాయం వస్తుందని ఆశిస్తున్నాడు, చివరికి ఎంత వస్తుంది అనే దాని గురించి ఒక రైతు అనే అసామి ఎవరైతే ఉన్నారో ఆయన ఒకే రకమైనటువంటి వ్యవసాయ కార్యక్రమాన్ని నమ్ముకోకుండా పలు రకాలైనటువంటి ఈ వ్యవసాయ కార్యక్రమాలని ఒకదానికొకటి జోడించి అన్ని కార్యక్రమాలు చేసుకున్నట్లయితే ఆ రైతుకి ఆశించినంత ఫలితం వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మీకు ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ వీడియోని చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఎంతోమంది ఒక ప్లాన్ తెలియనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మల్టీ యాక్టివిటీస్ కింద, అగ్రికల్చర్ మల్టీ యాక్టివిటీస్ కింద ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, దేనివల్ల ఎంతెంత ఆదాయం వస్తుంది అనేది ఈరోజు నేను ప్రాక్టికల్గా మీకు చేసి చూపించాలనే ముఖ్య ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. దీని అంతటికీ కారణం మన వెలుగు ప్రాజెక్ట్లో FPO farmer producing organisation అనే రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నింటిలోని కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా IFC కార్యక్రమం అంటే Integrated Farming సిస్టమ్ అనే విధానం పైన రైతుకి ఏ విధంగా అవగాహన కలిగించాలి, అయితే మాటలతోనే కాకుండా ప్రాక్టికల్గా ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఎంతెంత ఆదాయం వస్తుందనే ఆలోచనతోని మీకు ఈ అగ్రికల్చర్ విషయాన్ని అందరినీ కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే మీకు ఇప్పుడు ఒక్కొక్క కార్యక్రమం ఏంటేంటి అన్నది నేను చూపిస్తాను. ఇప్పుడు నేను ప్రస్తుతం నా వ్యవసాయంలో నా చేలో ఉన్నటువంటి అగ్రికల్చర్ యాక్టివిటీస్ ఏంటి అంటే, ఒకటి పాడి పరిశ్రమ ఉంది, రెండు లైవ్ స్టాక్ సంబంధించినటువంటి మేకల పెంపకం చేసుకుంటున్నాము, అలాగే కోళ్ల పెంపకం చేస్తున్నాము, అలాగే కూరగాయలు పండిస్తున్నాము. తద్వారా సంవత్సరంలో కనీసం 1,00,000 నుండి 1.5 లక్షల నికర ఆదాయం సంపాదించుకోవడానికి మార్గం ఉందనేదే నిర్దిష్టంగా మీకు చూపించాలనే ఉద్దేశంతో ముందుకి రావడం జరిగింది. అయితే ముందుగా ఈ కోళ్ళు మేకలు ప్రాక్టికల్గా ఏవేవి ఉన్నాయో ఒకసారి నేను చూపిస్తాను. అయితే ముందుగా మేము కోళ్ళు పెంపకం చేస్తున్నామండి. ఈ కోళ్ళు అనేది ఏంటంటే నా దగ్గర 40 నుంచి 50 కోళ్ళు ఉన్నాయండి. అయితే ఈ కోళ్ళు అనేది ఏంటంటే ఒక్కొక్క పుంజు సుమారుగా 4 నుంచి 5 వేల రూపాయలు విలువ చేస్తుందండి. నేను సంవత్సరంలో కనీసం 15 నుంచి 20 పుంజుల వరకు అమ్ముతాను. కేవలం ఒక కోళ్ల పెంపకం వల్లే, ఒక నాటు కోళ్ల పెంపకం వల్ల మాత్రమే నాకు సుమారుగా సంవత్సరంలో 1 లక్ష రూపాయల వరకు కూడా నేను తీసుకోవడానికి అవకాశం ఉందండి. నేను ఎందుకంటే కొంచెం మరి జాతి కోళ్ళు అనేది మేపుతానండి. ఈ రెండోది ఏంటంటే నా దగ్గర ఈ మేకలు కూడా నేను మేకల పెంపకాన్ని కూడా చేపడుతున్నాను. ఒకసారి ఆ మేకల్ని కూడా మీరు చూడండి. ఈ మేకల పెంపకం ఏదైతే ఉందో నా దగ్గర 11 మగ పోతు మేకలు ఉన్నాయండి. మగ ఉన్నాయి, మెయిల్స్ ఉన్నాయి. అలాగే 2 ఆడమేకలు ఉన్నాయి. ఈ 10 మగపిల్లలకి సంబంధించి యావరేజ్గా చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి మనకి 7,000 నుంచి 8,000 రూపాయలు అమ్మినా సుమారుగా 10ంటికి చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 60,000 రూపాయలు దీని ద్వారా మనం ఆదాయం సంపాదించుకోవచ్చండి. ఇదే కాకుండా మా దగ్గర డైరీ ఫామ్ కూడా ఉందండి. ఒక 3 ఆవుల్ని కూడా పెంచుతున్నాం. ఈ 3 ఆవుల్ని పెంచడం వల్ల కూడా ఎంత ఆదాయం వస్తుంది అంటే కనీసబడి పోను నెలలో 15 నుంచి 20 వేల రూపాయలు పాల దిగుబడి మీద కూడా మనం పెంచుకోవచ్చండి. ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే సంరక్షణ. ఈ కోళ్ల పెంపకం కానీ ఈ మేకల పెంపకం కానీ ఏదైతే మనం చేస్తున్నామో దానికి సంబంధించి మనం ఆరోగ్య విషయంలో మన రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, లేదు అనుకుంటే మనకి సచివాలయంలో పశుసంవర్ధక శాఖ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా వచ్చి మన దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, పశువులు ఎలాగున్నాయి, అలాగే మేకలకి ఏ రకమైనటువంటి సీజనల్గా వ్యాధులు వస్తాయి, అలాగే కోళ్ళకి సీజనల్గా ఏ వ్యాధులు వస్తాయి, అట్లన్నిటి గురించి కూడా మనం తరచూ పర్యవేక్షణ చేసుకొని వాటి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం చాలా జాగ్రత్తగా ఎంతైనా ఉంది. ముఖ్యంగా చూడండి, ఇప్పుడు ఈ కనిపించే ఇవన్నీ కూడా మగయ్యండి. నేను తాళ్లపాలెం సంతలో తీసుకున్నాను, 2 months back తీసుకున్నాను. ఒక్కొక్కటి నేను 1500 రూపాయలు మాత్రమే కొన్నాను. ఇప్పుడు యావరేజ్గా కలర్ ఉన్నటువంటి ఇది ఏదైతే ఉందో ఇది మెయిల్ అండి. ఇది సుమారుగా ఇప్పుడు 6 నుంచి 7 వేల రూపాయలు అమ్ముతుందండి. అలాగే ఇప్పుడు ఇది కూడా సుమారుగా 5 నుంచి 6 వేల రూపాయలు మనకి ఖరీదు వచ్చే అవకాశం ఉంది. అదిగో ఆ కనిపించే బ్లాక్ది ఇప్పుడు 8 నుంచి 9 వేల రూపాయలు వస్తుంది. అలాగే ఆ కనిపించే ఆ వైట్ అండ్ రెడ్ కలర్ ఏదైతే ఉందో అది కూడా 8 నుంచి 9 వేల రూపాయలు వస్తుంది. అలాగే ఈ కనిపించే ఇది ఏదైతే ఉందో ఇది కూడా 8 నుంచి 9 వేల రూపాయలు ఆదాయం వస్తుందన్నమాట. సరే, దీని గురించి అన్నీ నేను వివరంగా మళ్ళీ నేను ఫైనల్లో నేను చెప్తాను. ముందు ఇప్పుడు మనం చూసింది ఏంటంటే కోళ్ళ పెంపకం చూసాము, మేకల పెంపకం చూసాము. ఒక్కొక్కసారి ఇప్పుడు మా పశువులైనటువంటి డైరీ ఆవుల దగ్గరికి ఒకసారి వెళ్దాము.
3 ఆవులు ఉన్నాయండి. 1, 2, 3. ఈ 3 ఆవుల వల్ల నాకు రోజుకి సుమారుగా 3 నుంచి కూడా ఒక పూటకి ఉదయం పూట 10 నుంచి 15 లీటర్లు పాలు వస్తాయి. అలాగే ఈవినింగ్ కూడా 12 నుంచి 13 లీటర్ల వరకు పాలు ఇస్తాయి. దీనివల్ల ఈ పాల ఉత్పత్తి వల్ల కూడా సుమారుగా నాకు నెలకి పెట్టుబడి అంతా పోను కనీసం నాకు 15 నుంచి 16 వేల రూపాయలు యావరేజ్గా నాకు ప్రాఫిట్ అనేది ఒక నెలలో నాకు వస్తుందండి, ఓన్లీ కేవలం పాడి ఆవుల వల్ల. ఇదే కాకుండా వీటికి అయినటువంటి నేను ఏ ఫీడ్ వాడుతున్నాను, ఏం చేస్తున్నాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను. నేను మీకు ఫీడ్ అని చెప్పాను కదండి. ఇది మనకి ఏంటంటే ఎండుగడ్డి అండి. ఈ ఎండుగడ్డి అనేది పాలిచ్చే పసుపు వేయడం వల్ల ఏంటంటే వెన్న శాతం అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే మన గ్రీన్ గ్రాస్ అంటాము, పచ్చగడ్డి. పచ్చగడ్డి వేస్తే పాల దిగుబడి పెరుగుతుంది, కానీ ఎల్ఆర్ అనేది తగ్గిపోద్ది, అలాగే వెన్న శాతం కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పశువుకి పాలు తీసే ముందు ఒక 2 గంటల సమయం ముందు ఎండుగడ్డి మేపితే ఫ్యాట్ వెన్న శాతం అనేది ఎక్కువ రావడానికి అవకాశంగా ఉంది. ఇదే కాకుండా నేను గ్రీన్ గ్రాస్ కూడా నేను చూపిస్తాను. ఒక 40 సెంట్ల విస్తీర్ణంలో నేను గ్రీన్ గ్రాస్ కూడా వేసాను. ఒకసారి ఆ గ్రీన్ గ్రాస్ కూడా ఏంటన్నది నేను చూపిస్తాను. ఇప్పుడు మీకు నేను చెప్పాను కదండి, ఇప్పుడు 40 సెంట్ల విస్తీర్ణంలో గడ్డి వేసానండి. ఇది ఏంటంటే జొన్న గడ్డి అండి. ఇది చూస్తే బొంతగడ్డి అంటారు. ఈ రెండింటి వల్ల ఏంటంటే దీనికంటే ఇది తొందరగా డైజెషన్ అయిపోతుంది. ఈ గడ్డిని మాత్రం ఎప్పుడు కూడా రాత్రి సమయంలో మేపకూడదండి. ఇది పగటిపూట మేపాలి, అది రాత్రి సమయంలో మేపాలి. తద్వారా ఏంటంటే పశువుకి పగటిపూట చుట్టూ కొంచెం తిరుగుతూ సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఈ గడ్డి మేపడం వల్ల డైజెషన్ అనేది తొందరగా అవుతుంది. ఇది ఏంటంటే రాత్రి సమయంలో మేపాలి, ఎందుచేతంటే ఇది చాలా సున్నితంగా పశువుకి డైజెషన్ అయిపోద్ది. ఇదండి మా గ్రీన్ గ్రాస్, అంటే మా పచ్చగడ్డి 40 సెంట్ల విస్తీర్ణంలో వేసాము. ఈ రకమైనటువంటి ఫుడ్ అనేది ఆ పశువుకి అందించగలిగితేనే ఉన్నటువంటి పాల దిగుబడి అనేది రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ కనిపించే ఈ మన ఈ గడ్డి ఏదైతే ఉందో దాన్ని మనం ఏం చేస్తామంటే కట్ చేస్తామండి. కట్ చేసి ఒక పొట్టు రూపంలో తయారు చేసి ఆ పశువులకి అనేది మనం అందించడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు వరకు కూడా మనం కోళ్ళ పెంపకం చూసాము, అలాగే మనం డైరీ చూసాము, మేకల పెంపకం చూసాము. అయితే అవి 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు వచ్చే ఆదాయాలు. కానీ మాకు నిరంతరం కూడా చేతిలో పుష్కలంగా డబ్బులు ఆడేది మాకు ప్రధానమైన పంట మా కూరగాయల పెంపకం. మా కూరగాయల పెంపకం ఒకసారి మీకు చూపిస్తాను. మా ఫామ్లో ఉన్నటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి చూడండి. మేము ఏం చేస్తామంటే నేను మండపేట నుంచి తెప్పిస్తాం. ఇది బ్రీడ్ అనేది మండపేట నుంచి తెప్పిస్తామండి. ఇది ఒక్కొక్క కాయ ఇంత ఉంటుందండి. ఇది సుమారుగా 700 నుంచి 800 గ్రాములు వస్తుంది. ఇంకా ముందుకెళ్తే మనం చూద్దాము, ఒక బీరకాయ మనకి కేజీ కూడా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ ధర ఎలా ఉందంటే 40 నుంచి 50 రూపాయలు ధర వస్తుందండి. ఒకసారి మన ఫామ్లోకి ఎంటర్ అవుదాము, ఇంకా లోపలికి వెళ్దాము. మన దగ్గర నేను చెప్పాను కదా, మనకి ఎప్పుడు కూడా క్వాలిటీ బ్రాండెడ్ కాయలే మనం అనేది మనం ఎప్పుడు కూడా మన ఫామ్లో చేస్తాము. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఇది ఒక్కటి సుమారుగా మనకి కేజీ వెయిట్ వస్తుందండి. ఇక ఈ రకమైనటువంటి కూరగాయలు మనం చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నాకు రోజుకి సుమారుగా మన కూరగాయలు కేట్స్ ఉంటాయి కదండి, ఆ కేట్లు ఏవైతే ఉన్నాయో రోజుకి 2 నుంచి 3 కేట్లు కూరగాయలు మనం కోత అనేది చేయడం జరుగుతుందండి. మనం యావరేజ్గా 40 రూపాయలకు అమ్ముకున్న ఒక కేట్లో మనకి 20 కేజీలు అయ్యేలాగా ఉంటే అది ఒక కేటి 800 రూపాయలు వస్తుంది. అలాగే మనం 2 నుంచి 3 కేట్లు కోసినట్లయితే రోజుకి 2000 రూపాయలు వస్తుంది. అంటే ఏ రకమైనటువంటి ఆదాయం మనం సంపాదించాలి ఏంటంటే ఒకే రకమైనటువంటి వ్యవసాయం చేస్తే మాత్రం ఏ రైతుకి కూడా మనకు ఆదాయం కనిపించదు. అయితే ఇప్పుడు మీరు అనుకుంటారు ఇది చాలా విస్తీర్ణం అని అనుకుంటారు, కాదండి. కేవలం 40 సెంట్ల విస్తీర్ణంలో మాత్రమే మేము ఈ కూరగాయల పెంపకం అనేది మేము చేస్తున్నాము. ఇది కూడా ప్లాన్డ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం బీర వేసుకున్నాము. ఆ బీర వేసుకున్న తర్వాత అంతర పంటగా మనం రెండో క్రాప్ని కూడా మనం సిద్ధం చేసుకున్నాం. ఈ రెండో క్రాప్ అనేది ఏంటంటే, ఇది వంగండి. బీర ఎప్పుడైతే సమయం అయిపోయిందో, అది సమయం అయిపోయినటువంటి తర్వాత నెక్స్ట్ క్రాప్ ఏంటంటే మనకి ఈ వంగ అనేది మనకి వచ్చేస్తుందండి. ఈ వంగ ఏంటంటే రేపు ఏదైతే మనకి ఈ కార్తీక మాసం వచ్చిందో, మరి అందరికీ కూడా కూరగాయలు అనేది అందరూ కూడా కార్తీక మాసం మాసోత్సవాలు చేస్తుంటారు. ఆ క్రమంలో మనకి ఏంటంటే కంపల్సరిగా కూరగాయలు అనేది ఎక్కువ వాడతాం కాబట్టి మనం ఇప్పుడు ఈ వంగని వేసుకున్నామండి. ఇది అంతర పంట. ప్రస్తుతం మనం ఏంటంటే రేపు ఆ క్రాప్ వచ్చేసరికి మనం ఇది సిద్ధం చేసుకుని ఉన్నామండి. ఇది కూడా దీంతో పాటు తోటకూర వేసుకోవచ్చు, ఆకుకూరలకు సంబంధించి తోటకూర వేసుకోవచ్చు, ఈ బీరపాదుల్లో అంతర పంటగా గోంగూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు.
ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. చూడండి, ఇదిగో ఇది మనకి ఇంకొక 2 రోజుల్లో మేము కట్ చేసేస్తామండి. ఇది మేము కట్ చేస్తాం. ఇది ఇంకా పింజి దశలో ఉంది, పింజి దశలో ఉంది. మీరు ఒకటండి, ఏదేమైనా సరే కానీ రైతు అనేవాళ్ళు ఖచ్చితంగా ఒకే కార్యక్రమం కాకుండా మిళితమైనటువంటి అన్ని రకాల యాక్టివిటీస్ ఒకదానికొకటి జోడిస్తూ మనం వ్యవసాయం చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముందు చెప్పుకున్నట్టు బీరపాదుల్లో మనం వంగ వేసుకున్నాం కదండి. ఇది చిన్న దశ అనమాట. ఇది చిన్న దశ. దీనికంటే ముందు మనం కొంచెం దీనికంటే ముందు వేసినటువంటి ఒకసారి మనం వంగ చెట్లు కూడా నేను మీకు చూపిస్తాను. అది కూడా ఇప్పుడే మనకి పంట ప్రారంభ దశలో ఉంది. ఒక్కసారి చూడండి, ఈ వంకాయ చూడండి. ఇది వంగ అండి, ఇది వంకాయ అండి. ఇలాగ మనం ఏంటంటే చుట్టూ రౌండ్ అప్ ఈ పాదులు ఏవైతే పెట్టుకున్నామో వేసుకున్నామో దానికి చుట్టూ బౌండరీ ఏదైతే ఉందో ఆ బౌండరీ చుట్టూ 3 చెట్లు నుంచి 4 చెట్లు వరుసలో కానీ వేసుకున్నట్లయితే రౌండ్ అప్ ఈ 40 సెంట్ల మీద మనకి ఒక 15 నుంచి 20 కేజీలు బరువు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకే వ్యవసాయం కాకుండా అంతర పంటగా ఏదైతే ఉందో దాన్ని కూడా మనం చేసుకునే అలవాటు అనేది మనం చేసుకోవాలి. తద్వారా మనకు ఆదాయం అనేది మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం బీరపాదులు అని అనుకున్నాము. ఈ బీర తాలూకా వ్యవసాయం మనం ఏదైతే పెట్టుకున్నామో ఆ బీరపాదులు అది 2 నెలల నుంచి 3 నెలలు అంటే 60 నుంచి 90 రోజుల్లో బీర పంట అనేది క్లోజ్ అయిపోద్ది. కాబట్టి అది అయిపోయిన వెంటనే సెకండ్ క్రాప్ ఏంటి రెడీ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం వంగ గురించి మాట్లాడుకున్నాము. అలాగే ఇప్పుడు ఇది ఆనబండి. ఈ ఆనబ ఏంటంటే ఇప్పుడు పూత దశలో ఉంది. ఇది ఏంటంటే బీర ఎప్పుడైతే ఎండింగ్ అయిపోయిందో ఇది నెక్స్ట్ క్రాప్ కింద మనకు సిద్ధం అయిపోతుందండి. దీని ద్వారా కూడా మనకి మంచి ఆదాయం వస్తుంది. అలాగే ఇదే కాకుండా మనకి డాల్ అంటే మనం పప్పు దినుసుల్లో అతి బలమైనటువంటి భోజనం ఏంటి అంటే మరి ఇంక ఎలాగుంటుందంటే కందిపప్పు నెయ్యి వేసుకుంటే, ఆవు నెయ్యి కందిపప్పు వేసుకొని తింటే మంచి మజాగా ఉంటుందండి. ఇది డాల్ అండి. ఇది కంది చెట్లు అండి. ఇంకా చిన్న మొక్క దశలో ఉన్నాయి. ఈ కందిలోని కూడా అంతర పంట ఏంటంటే మనకి బెండ వేసుకున్నామండి. బెండ, ఈ బెండకాయలు అనేది మనకి మంచి, మనందరికీ తెలుసు. బెండ అనేది ఏంటంటే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ పెట్టడం వల్ల శారీరకపరమైనటువంటి ఎముకల దృఢత్వంతో పాటు పిల్లలకి మైండ్, మెదడు మేధాశక్తి అనేది పెరుగుతుందండి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాబట్టి మీకు బీర పరిచయం చేశాను, బీర చూపించాను, ఆనప చూశాను, వంగ చూపించాను, కందిసేను చూపించాను, అలాగే బెండ కూడా చూపించాను. ఇంకొంచెం మా క్రాప్ ఏంటంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఇది యాక్చువల్గా ఇది అరటి తోట అండి. ఇది ఏంటంటే ఇది మన సొంత భూమి కాదండి. నేను సంవత్సరానికి ఒక 5,000 రూపాయలు లీజుకి తీసుకున్నామండి. కాకపోతే ఇందులో అరటి వేసుకున్నాము. ఈ అరటి వల్ల ఏంటంటే మనకి ఆకులు, ఇప్పుడు అందరూ కూడా ఈ క్యాన్సర్ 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 ఒక భయంతో వెంటాడుతున్నాడు. మనకు ఒక భూతం మనల్ని వెంటాడుతుంది. మనం ఏంటంటే పూర్వీకుల్లో మనం ఎప్పుడు కూడా నిత్యం కూడా అరిటాకుల్లో భోజనం చేయడం పెళ్ళిళ్ళకైనా పేరెంటాలకైనా వాడేవాళ్ళమే. కాకపోతే ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది. ఈ ట్రెండ్ మారిపోయినటువంటి క్రమంలో మనం ఈ అరటిని అనేది మహాతల్లిని అరటి వదిలేసాము. కాకపోతే ఈ అరటి కూడా ప్రతిరోజు వచ్చే ఆదాయమేనండి. ఇది ఏంటంటే ఎక్కువ కాదండి, ఒక 20 సెంట్ల విస్తీర్ణంలో మనం అరటి వేసుకున్నామండి. ఈ అరటి వల్ల కూడా మనకి ఈ పళ్ళు కాకుండా కూరగాయల్లో మరి ఇంకా అరిటాకు భోజనం అంటే అద్భుతం. అలాగే మన అరటికాయ ఫ్రై చేసుకున్నట్లయితే మరి మీకు నోరు ఊరించేస్తుంది. కాబట్టి ఈ అరటి పళ్ళు, అరటికాయలు వీటి ద్వారా కూడా మనకి మంచి ఆదాయం అనేది మనం సంపాదించుకోవచ్చండి. ఈ మల్టీ యాక్టివిటీస్ అగ్రికల్చర్ కార్యక్రమాలు మనం ఏవైతే చూసామో, ఒకటి ఫస్ట్ ఏంటంటే మనం కోళ్ళ పెంపకం చూసుకున్నాము ఒకటి, రెండోది మన మేకల పెంపకం చూసుకున్నాము, మూడోది పాలు డైరీ చూసుకున్నాము, నాలుగు ఏంటంటే మన కూరగాయల పెంపకానికి సంబంధించి బీర చూసుకున్నాము, వంగ చూసుకున్నాము, ఆనప చూసుకున్నాము, బెండకాయలు చూసుకున్నాము, అలాగే కంది పంట చూసుకున్నాము, అలాగే అరటి కూడా చూసుకున్నాము. అయితే ఒక్కొక్క దానివల్ల మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేది రైతుకి పాపం ఏంటంటే, రైతు అనేవాళ్ళు ఏం చేస్తారంటే అతనికి ఒక ఆలోచన అనేది పాపం లేక అతను ఒకే కార్యక్రమాన్ని నమ్ముకొని దాన్నే కంటిన్యూ చేస్తారు. అలా చేయడం వల్ల రైతుకి ఏ రకమైనటువంటి ఆదాయాన్ని కూడా సంపాదించడానికి వీలు కుదరలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మల్టిపుల్ యాక్టివిటీస్ అంటే అన్ని రకాల వ్యవసాయ కార్యక్రమాలు జోడించి చేసుకున్నట్లయితే మంచి ఆదాయం వస్తుంది. అయితే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద దేని మీద ఎంతెంత ఆదాయం వస్తుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, మీకు ఇందాక మనం ముందు మీకు చూపించినట్టుగా నాకు 30 నుంచి 40 కోళ్ళ వరకు కోళ్ళు ఉన్నాయండి. ఈ కోళ్ళు అనేది ఏంటంటే సంవత్సర కాలంలో మనకి తల్లి విత్తనం అంటారు, అంటే పెట్టలు, ఫిమేల్ పెట్టలు ఏదైతే ఉన్నాయో మదరు, ఈ పెట్టలన్నింటినీ పక్కన పెట్టి కనీసం అట్లీస్ట్ సంవత్సరంలో ఒక 20 నుంచి ఒక 25 కోళ్ళు అమ్ముకున్నట్లయితే, నేను ముందుగానే చెప్పాను, నేను మా దగ్గర కొంచెం మంచి బ్రీడు, జాతి బ్రీడు, దానివల్ల మాకేంటంటే ఒక్కోటి ఎంత తక్కువలో తక్కువ చూసుకున్న 4 నుంచి 5 వేల రూపాయల వరకు నేను పుంజుల్లే అమ్ముతామండి. దాని ద్వారా కూడా 1 లక్ష రూపాయలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన మేకల వల్ల ఏంటంటే నిరంతరం ఆదాయం రాదు. అది సుమారుగా మేకపిల్ల పుట్టిన దగ్గర నుంచి 9 నుంచి 10 నెలలు సుమారుగా సంవత్సర కాలంలో మనం దాన్ని అమ్ముకున్నట్లయితే ఒక్కొక్కటి 8 నుంచి 9 వేల రూపాయల ఆదాయం వస్తుంది. సంవత్సరంలో ఒక 10 అమ్ముకున్నా సరే కానీ 8,000 లెక్కను చూసినా సరే కానీ 10 ఎనిమిదిలు 80,000 రూపాయల ఆదాయం వస్తుంది. అంటే కోళ్ళ ద్వారా 1 లక్ష రూపాయలు వస్తుంది, మేకల ద్వారా 70 నుంచి 80 వేల రూపాయలు వస్తుంది. రెండోది ఏంటంటే పాల దిగుబడి చూసాం. యాక్చువల్గా పాల దిగుబడి అనేది రైతుకి అంత గిట్టుబాటుగా లేదు. డైరీలోని కూడా వెన్న శాతాన్ని బట్టి వాళ్ళు రేట్లు వేస్తారు కాబట్టి మరి నాకు 3 పశువుల మీద ఉదయం సాయంత్రం కలిపి ఒక 24 లీటర్లు పాలు దిగుబడి అనేది ఇస్తుందండి. దానివల్ల సంవత్సరంలో మొత్తం మీద కాకుండా మనకి ప్రతి 15 రోజులకు ఒకసారి డబ్బులు వస్తాయి కాబట్టి పాల పేమెంట్ అనేది వస్తుంది కాబట్టి ప్రతి పేమెంట్కి కూడా 5 నుంచి 10 వేల రూపాయలు ఉంటుంది. యావరేజ్గా చూసుకున్న నెలలో మొత్తం 2 పేమెంట్లకి కలిపి చూసుకున్నట్లయితే ఒక 20 నుంచి 25 వేల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. అదే సంవత్సర కాలంలో చూసుకున్నట్లయితే 1,80,000 నుంచి 1,70,000 వరకు కూడా, అంటే యావరేజ్గా నేను చెప్తున్నాను, అది అటు ఇటుగా ఉండొచ్చు. అలాగే ఇకపోతే నిరంతర ప్రక్రియగా ఏంటంటే మనిషికి రైతుకి నిరంతర ఆదాయం ఏంటంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ నిరంతర ఆదాయం. నేను చూపించాను మీకు తక్కువ విస్తీర్ణంలో సుమారుగా నేను ఒక వారంలో రోజుకి ఒక 3 కేట్లు అంటే 50 నుంచి 60 కేజీలు బీర కోసినట్లయితే కేజీ 40 రూపాయల లెక్కనైనా సరే కానీ సుమారుగా నాకు ఏంటంటే రోజుకి మనకి 3 కేట్లు కలిపి చూసుకున్నట్లయితే 60 కేజీలు వస్తాయి. 40 రూపాయల లెక్కన మనం అమ్ముకున్న 60 కేజీలకి 2,400 రూపాయలు ఆదాయం వస్తుంది. ఆ బీర అనేది ఏంటంటే కంటిన్యూషన్ ప్రాసెస్ కాదు, అది 2 నుంచి 3 నెలలు సమయం పడుతుంది. ఈ 3 నెలల్లో మనం యావరేజ్గా చూసుకుంటే ఆ 40 సెంట్ల విస్తీర్ణంలోనే మనం సుమారుగా 60 నుంచి 70 వేల వరకు కూడా కూరగాయల మీద ఆదాయం మనం అనేది పెంచుకోవచ్చు. ఇక రెండోది ఏంటంటే మీకు చూపించాను నేను బెండ, అలాగే అరటి. తద్వారా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది చేయగలిగితేనే రైతుకి ఆదాయం అనేది వస్తుంది. అంతేకాని ఒకే రకమైనటువంటి ఆదాయ కార్యక్రమాన్ని నమ్ముకోవడం వల్ల ఏ రకమైనటువంటి ఆదాయం రాదు. కాబట్టి ప్రతి రైతు ఏంటంటే ఖచ్చితంగా వ్యవసాయ కార్యక్రమాలు ఒకదానికొకటి జోడించుకొని మనం ముందుకు వ్యవసాయాన్ని అనేది తీసుకొని ఖచ్చితంగా వెళ్ళగలిగితే అనుకున్నంత మన ఆదాయాన్ని అనేది సంపాదించుకోవడానికి చాలా సులువు మార్గం. మనకి ఎప్పుడు కూడా ఒకే మాట చెప్తారు, అందరికంటే రాజు ఎవరు అంటే రైతే, రైతే రాజు. ఈ రైతే రాజు అనే నిదర్శనానికి అన్ని రకాల కార్యక్రమాలు చేయగలిగితేనే అతను ఒక రాజుగా ధైర్యంగా బతకగలుగుతాడు. లేదు ఒకే రకమైనటువంటి కార్యక్రమాన్ని నమ్ముకున్నట్లయితే ఏ రకమైనటువంటి ఆదాయం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రైతు అనేవాళ్ళు మల్టీ యాక్టివిటీస్ అనేది చెయ్యాలనే ఉద్దేశంతో, మంచి సంకల్పంతో ఈ వీడియోని మీ ముందుకు నేను పెట్టడం జరిగింది. అయితే వీటిలన్నింటినీ కూడా సంరక్షించుకోవడానికి మరి మ్యాన్ పవర్ కూడా అవసరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఇద్దరి నుంచి ముగ్గురు వ్యక్తులు ఉండాలి. ఇప్పుడు మా చేలో చూసుకున్నట్లయితే అలాగే మా అమ్మగారు, మా చెల్లిగారు, తర్వాత మా భార్య, ఈ ముగ్గురు కూడా ఈ విధమైనటువంటి చేస్తారండి. మీకు ఇందాక మేకలు చూపించాను. ఇదేంటి ఆడవాళ్ళే పెంచుతారని అంటున్నారు కదా, మేకలు అనేది బయట విహారానికి మేతకి వెళ్తాయి కదా, మరి ఎవరు తీసుకెళ్తారు? అది ఏమి ఉండదండి. మన పొలంలో దొరికినటువంటి, మన చుట్టూ పరిసరాల్లో దొరుకుతున్నటువంటి ఈ రొట్ట, ఈ పచ్చి రొట్ట ఏదైతే ఉందో ఆ రొట్టని మనం ఉదయాన్నే సమకూర్చుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ మనం ఇందాక మీకు చూపించినటువంటి ఆ ఫామ్ షెడ్ ఏదైతే ఉందో, ఆ మెస్ ఏదైతే ఉందో ఆ మెస్లోనే ఉంటాయండి. ఆ మెస్లోనే తింటాయి. వాటి తాలూకా మేత కూడా ఏంటంటే రొడ్డ తింటాయి. తర్వాత ఒక కేజీ రైస్ గంజిలా తయారు చేసి వాటి అన్నిటికీ పెట్టేస్తే హ్యాపీగా తినేసి పడుకుంటాయండి. ఇక కోళ్ళు కూడా అంతేనండి. మా కోళ్ళకి కూడా ఫీడ్ ఏం పెడతాము అంటే ఖచ్చితంగా మేము 15 రోజులకి ఒక 50 నుంచి 60 కేజీలు తవుడు అవసరం అవుతుందండి. ఇది రైస్, అదే బియ్యము లేదా నూకలు అన్నీ కూడా మెత్తగా బాయిల్ చేసి అందులో తవుడేసి మిక్స్ చేసి ఒక దానా రూపంలో తయారు చేసి ఆ కోళ్ళకి పెట్టడం జరుగుతుందండి. అంటే ప్రత్యేకించి వాటికి కాదు, మేము ఎలాగూ మా దగ్గర పాడావులు ఉన్నాయి. పాడావుల కోసం తయారు చేసినటువంటి దానా ఏదైతే ఉందో అందులో కొంత మొత్తాన్ని తీసి ఈ కోళ్ళకి కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, రైతు అనేవాళ్ళు ఒకే కార్యక్రమాన్ని నమ్ముకోకుండా మిళితమైనటువంటి ఒక 5-6 రకాలైనటువంటి వ్యవసాయ కార్యక్రమాలు ఒకదానికొకటి జోడించుకొని చేసుకున్నట్లయితే తగినంత ఆదాయం మనకి దొరుకుతుంది. ఖచ్చితంగా ఏంటంటే మనకి ఆరోగ్యం, పోషణ ఇది మాత్రం ముఖ్యం. ఈ ఆరోగ్య పశువుల ఆరోగ్యానికి మేకలు కానివ్వండి, కోళ్ళు కానీ ఇట్లా ఆరోగ్య రీత్యా మాత్రం ఎప్పుడు కూడా తరచూ వైద్యాధికారిని మనం సంప్రదించుకోవాలి. తరచూ సీజనల్గా వచ్చినటువంటి ఈ వ్యాధులు ఏదైతే ఉన్నాయో వాటిని బారిన పడకుండా మనకి ప్రభుత్వ వైద్యశాలలు అయినటువంటి మన రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. అలాగే అనిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మంచి మందులు ఇస్తారు. ఆ మందులు తెచ్చి 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి వాడుకున్నట్లయితే ఈ కోళ్ళు కానీ మేకలు కానీ వ్యాధిని బారిన పడకుండా ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం వారు వెలుగు ద్వారా FPO activity అని ఒకటి చేస్తున్నారు. వారు కూడా మనకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. అగ్రికల్చరల్ సలహాలు కూడా పాటించి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you for all.